అందరికీ నమస్కారం. నా పేరు మాధవరావు. నేను నెల్లూరు సెంటర్ ఈషా వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఒక మంచి విషయాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈషా యోగా సెంటర్ కోయంబత్తూరు వారిచే నిర్వహించబడుతున్న ఇన్నర్ ఇంజనీరింగ్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమం మన నెల్లూరు నగరంలో స్థానిక భక్తవత్సల నగర్ సంఘమిత్ర విద్యాలయంలో రేపు జూన్ నెల నాలుగో తేదీ నుంచి పదో తేదీ వరకు నిర్వహించబోతున్నారు. ఉదయం మరియు సాయంత్రం సెషన్లో జరుగుతుంది. టైమింగ్ వచ్చి సిక్స్ టు నైన్ దాకా. సో ఈ కార్యక్రమం పెద్ద పెద్ద మహానగరాల్లో జరిగే కార్యక్రమం ఈ రోజు మన ముంగిటికి వచ్చింది, నెల్లూరు నగరంకి వచ్చింది. సో ఇదందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో ఇన్నర్ ఇంజనీరింగ్ అనే యోగ సాధనలో శాంభవి మహాముద్ర అనే ప్రక్రియ నేర్పించడం జరుగుతుంది. దీని ద్వారా మన యొక్క ఆ సామర్థ్యతను సామర్థ్యాన్ని పెంచుకొని మన జీవన విధానాన్ని అద్భుతంగా మలుచుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇది సద్గురు ఒక నలభై సంవత్సరాల ముందు రూపొందించి మానవాళి శ్రేయస్సు కోసం ఒక వరం లాగా అందివ్వడం జరిగింది. సో పుర ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఆ ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మలుచుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది. Nine double four zero five three five zero three two ఈ నెంబర్ కాల్ చేస్తే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా తెలియపరుస్తాము. ఒకవేళ మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలు కాకపోతే నాలుగో తేదీ జరగబోయే ఉదయం సెషన్ కానీ సాయంత్రం సెషన్ కానీ వన్ అవర్ ఫ్రీ సెషన్ ఉంటుంది. ఆ సెషన్కి అటెండ్ అయ్యి స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. సో ఖచ్చితంగా మీరు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క జీవితాన్ని సమున్నతంగా మలుచుకుంటారని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు బ్రహ్మ, నేను ఇషా వాలంటీర్ని. ఇన్నర్ ఇంజనీరింగ్ కార్యక్రమం జూన్ నాలుగో తారీఖు నుండి పదవ తారీఖు వరకు సంఘమిత్ర విద్యాలయం బీవీ నగర్ మినీ బైపాస్ రోడ్లో జరగబోతుంది. ఇందులో రెండు బ్యాచ్లు ఉంటాయి, morning batch, evening batch. So session timings వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వరకు మార్నింగ్, ఈవినింగ్ కూడా సేమ్ ఆరు నుంచి తొమ్మిది వరకు ఉండబోతుంది. మీరు ఏదైనా మీ కన్వీనియంట్ ప్రకారం ఒక బ్యాచ్కి అటెండ్ అయితే సరిపోతుంది. దీనికి ముందుగా మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని రిజిస్టర్ చేసుకోవడం కోసం Isha dot co slash I E N L R అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రిజిస్టర్ చేసుకోలేకపోయినట్లయితే మీరు జూన్ నాలుగో తారీఖు మొదటి గంట ఆరు నుంచి ఏడు మొద ఉదయం మరియు సాయంత్రము ఉచిత పరిచయ కార్యక్రమం ఉంటుంది. దీనికి మీరు అటెండ్ అయ్యి కూడా స్పాట్ రిజిస్టర్ చేసుకునే అవకాశం మీకుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ, దీని ఫలితాలను అందుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇషా వాలంటీర్స్ నెల్లూరు. మాకు సంప్రదించవలసిన mobile number seven double six one eight zero eight seven one zero.